Hello brothers and sisters, welcome to our channel. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇక నాలుగు వేల పెన్షన్ స్పౌస్ పెన్షన్కి సంబంధించి నిన్న కొత్త గైడ్లైన్స్ వచ్చాయి. చాలామందికి అవకాశం ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అసలు Spouse Pension అంటే ఏంటి, ఎవరు అర్హులు? గతంలో మరి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఒక జీవో రిలీజ్ చేశారు. అప్పటి నుంచి కొత్త వాళ్ళకి అంటే భర్త పెన్షన్ తీసుకుంటా ఉండి చనిపోయిన భర్త యొక్క పెన్షన్ని భార్యకి ట్రాన్స్ఫర్ చేశారు. మరి అంతకుముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి పెన్షన్ ఎవరా? ఇప్పుడు అసలు ఏ గైడ్లైన్స్ ఇచ్చారు? ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త పెన్షన్లు ఆల్రెడీ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. వీళ్ళందరూ కొత్త పెన్షన్దారులు. స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా? వీళ్ళందరూ కూడా కొత్త పెన్షన్దారులు. రాబోయే జూన్ నెలలో ఫస్ట్ నే వీళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మే నెల మొత్తం ఇలా మే ఫిఫ్టీన్త్ లోపు అప్లై చేసుకుంటారు, వీళ్ళు కొత్త పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో పూర్తి గైడ్లైన్ చెప్తాను నేను మీకు అర్థమయ్యే విధంగా, ఏ టు జెడ్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరిని కలవాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకే, టాపిక్లో భాగంగా Spouse Pension. అసలు ఆ Spouse Pension అంటే క్లియర్గా తెలుసుకోండి. దీన్ని మనం వితంతు పెన్షన్ కూడా అనొచ్చు. వితంతు పెన్షన్ అంటే భర్త చనిపోతే భర్త వితంతు పెన్షన్ ఇస్తాం కదా. బట్ ఇక్కడ Spouse Pension ఎందుకు అంటున్నామంటే, మనము భర్త పెన్షన్ తీసుకుంటా ఉండి, ntr Bharosa pension తీసుకుంటా ఉండి చనిపోయినట్లయితే ఆ యొక్క భర్త పెన్షన్ భార్యకి ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి దీన్ని Spouse Pension అంటాం. ఇంతకు ముందు గైడ్లైన్స్ ప్రకారము ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆ తర్వాత చనిపోయిన భర్త పెన్షన్ తీసుకుంటా ఉంటే ఆ భార్యకి ట్రాన్స్ఫర్ మనం పెట్టాను, నేను పెట్టాను రెండు మూడు పెన్షన్లు శాంక్షన్ చేసాము, ఇవ్వడం జరిగింది. బట్ మరి అంతకుముందు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త పెన్షన్ ఇవ్వాలి నిర్ణయించింది కాబట్టి వాళ్ళ అర్హులు ఎవరంటే నిజానికి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు గుర్తుపెట్టుకోండి, ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి మళ్ళీ మనము ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చేసాం కదా, అంటే అప్పటి వరకు, అంటే ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఒకటి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ బ్యాక్కి వెళ్ళారని అర్థము. ఈ యొక్క డేట్ ప్రకారము ఈ మధ్యలో ఉన్న పెన్షన్లు ఇంచుమించు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పెన్షన్లు. ఈ పెన్షన్లు భర్త వాళ్ళందరూ ఎవరంటే చనిపోయారు, పెన్షన్ తీసుకుంటా ఉంటే చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ భార్యలు కూడా బతుకుంటే, ఇప్పుడు అందరూ వాళ్ళందరూ చనిపోయారు కదా, వాళ్ళ భార్యలు కూడా బతుకుండాలని ఎక్కడా లేదు. అంటే భర్త ఉంటే పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తాము, భార్య కూడా బతుకుంటే, స్పౌజ్ బతుకుంటే, లేకపోతే పెన్షన్ ఎవరికి రాదు, ఇంకా భార్యకి మాత్రమే. మరి కుమార్తెకి కుమారుడికి వచ్చంటే అలా ఇవ్వడానికి కుదరదు. స్పౌస్ అంటే భార్య అంతే. భర్త యొక్క పెన్షన్ భార్యకి ట్రాన్స్ఫర్ చేయాలి. భార్య బతుకుంటే ఒకవేళ ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇప్పుడు కొత్త పెన్షన్లు వచ్చినాయి కదా, ఇప్పుడు ఎవరికి ఇస్తారు అంటే ఈ ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పెన్షన్లు నేను చెప్పిన డేట్ ప్రకారము ఒకటి మనం చెప్పిన ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు. ఆ తర్వాత వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసాం, ఇస్తున్నాం మనం ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇస్తాను. డేట్స్ జాగ్రత్త మెన్షన్ చేయండి. లిస్ట్ కూడా ఎక్సెల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టారు. ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై పెన్షన్ సంబంధించి లిస్ట్ ఇచ్చేశారు. ఆ లిస్టు ప్రకారం పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మా సచివాలయానికి తొమ్మిది పెన్షన్ కొత్త పెన్షన్లు ఆ లిస్టులో వచ్చాయి. అంటే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మనకి కొత్త పెన్షన్లు ఎన్ని ఉన్నాయి అంటే అప్రాక్స్ మాకు తొమ్మిది పెన్షన్లు ఉన్నాయి. మండలం మొత్తం మీద అరవై పెన్షన్లు ఉన్నాయి. అలా రాష్ట్రం మొత్తంగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పెన్షన్లు. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి? మీ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారిని కలవాలి. ఎందుకంటే వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారి లాగిన్ యొక్క ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో దీన్ని ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత మనం ఏ డాక్యుమెంట్ తీసుకువెళ్ళాలి? భర్త భార్య యొక్క ఆధార్ కార్డులు, అలాగే రేషన్ కార్డు జిరాక్స్, అలాగే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళినట్లయితే వాటిని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారు వాళ్ళ యొక్క ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో. ఆ అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అది ఎంపీడీఓ గారి లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు కూడా శాంక్షన్ అప్రూవ్ చేసిన తర్వాత మనకి జూన్ ఫస్ట్న శాంక్షన్ లిస్ట్లోకి వచ్చేస్తుంది. అంటే పెన్షన్ శాంక్షన్ అయిపోతుంది జస్ట్ వన్ మంత్లోనే, ఒక నెలలోనే. అంటే ఈ నెల అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది కదండి. ఆల్రెడీ ఈ నెల పెన్షన్ అక్నాలజ్మెంట్స్ వచ్చేస్తుంటుంది వచ్చేస్తుంది. ఈ నెల పెన్షన్స్ సమయం లేదు. సో మీరు మే నెలలో అప్లై చేసుకుంటే జూన్ నెలలో మీకు పెన్షన్ శాంక్షన్ అవుతుంది. ఓకేనా? సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. కొత్త పెన్షన్ సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారి లాగిన్లో ఎస్ఎస్ పెన్షన్లో ఇచ్చారు. ఇక్కడ చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భర్త చనిపోయినప్పుడు పెన్షన్ తీసుకుంటే భర్త చనిపోయాడు కదా, చనిపోయినప్పుడు డెత్ డిక్లరేషన్ చేస్తారు. ఎవరు చేస్తారు? ntr Bharosa pension యాప్లో వెల్ఫేర్ వారు డెత్ డిక్లరేషన్ చేస్తారు చనిపోయినట్టు. మరి దాన్ని పంచాయతీ సెక్రటరీ కూడా డెత్ డిక్లరేషన్ చేయాలి. లేకపోతే ఒకవేళ చేయకపోతే ఏమవుతుంది sir? Panchayat secretary death declaration S S pension లాగిన్లో ఆయన అక్కడ డెత్ డిక్లరేషన్ చేయకపోతే ఏమవుతుందంటే ఇక్కడ వెల్ఫేర్ తన యొక్క లాగిన్లో పెన్షన్కి అప్లై చేస్తున్నప్పుడు స్పౌస్ పెన్షన్కి డీటెయిల్స్ నో డేటా కౌంట్ వచ్చేస్తుంది. No data count. So welfare ఏమనుకుంటారు? ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందనుకోవచ్చు, లేకపోతే వీళ్ళు అనర్హులు అనుకోవచ్చు. సో కానీ అక్కడ పంచాయత్ సెక్రటరీ తన లాగిన్లో డెత్ డిక్లరేషన్ చేయలేదు పర్టికులర్ పర్సన్కి అని తెలియకపోవచ్చు. సో అది కూడా అర్థం చేసుకోవాలి. వెల్ఫేర్ వారు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా మీ పెన్ మీరు ఎలాగ ఆల్రెడీ డెత్ డిక్లరేషన్ చేస్తారు చనిపోయినప్పుడే, ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు అనేది అన్పైడ్ రిమార్క్లో డెత్ అని చెప్పి డెత్ సహా డిక్లేర్ చేస్తారు. అలా డిక్లేర్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆ పేర్లు వచ్చినాయి చెప్పాలంటే. కానీ మీరు చేసిన తర్వాత కూడా పంచాయత్ సెక్రటరీ వారి లాగిన్లో కూడా చెయ్యాలి. చేస్తేనే మీకు పెన్షన్ అప్లై చేయడానికి అవకాశం వస్తుంది. సో మీరు అప్లై చేసేటప్పుడు డెత్ ఆ యొక్క డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా చనిపోయిన డెత్ డిక్లరేషన్ ఎప్పుడు ఆ డెత్ మీద ఉన్న నెంబర్ వేయాలి, ఏ రోజు చనిపోయారో వేయాలి, ఇవన్నీ కూడా డిక్లేర్ అక్కడ ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో నమోదు చేయాలి. అలా నమోదు చేసినట్లయితే మాత్రమే పెన్షన్ మీ లాగిన్లో సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయ్యి ఎంపీడీఓ గారి లాగిన్లోకి వెళ్ళి ఆర్ మున్సిపల్ కమిషనర్ వారు అర్బన్ అయితే వాళ్ళ లాగిన్లోకి వెళ్ళి ఆ next month pension one within one మంత్లో పెన్షన్ శాంక్షన్ అయిపోతుంది. ఎక్కడ ఎటువంటి అపోహలకి తావు ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, ఎక్కడ కూడా ఎవరికి కూడా అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకుంటారు హండ్రెడ్ వాళ్ళ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఏమైనా అప్లికేషన్ ఫీజు ఉంటుందా, అలాంటివి ఏమి పైసా పైసా కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు పెన్షన్ ప్రభుత్వం వారు ఉచితంగా ఎటువంటి రూపాయి లేకుండా పారదర్శకంగా అకౌంటబిలిటీ ఉంది. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. వంద, రెండు వందలు, మూడు వందలు ఇర్రెస్పెక్టివ్, ఈవెన్ వన్ పైసా కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి ఏ అధికారికి కూడా. సో దాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళు అంత అడిగారు, ఎంత అడిగారు, ఇవ్వాల్సిన అవసరం లేదని క్లియర్గా చెప్పేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం అంతా నిక్కచ్చిగా ఉంది, ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయాలని. తర్వాత కూడా అంతకుముందు అంటే ఒకటి ఇప్పుడు మనం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు అని చెప్పాం కదా, ఆ అంతకుముందు చనిపోయిన వాళ్ళకి కూడా త్వరలోనే అవకాశం ఇవ్వబోతుంది. సో దయచేసి అందరూ కూడా మీరు మీ ఏదైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఆ డాక్యుమెంట్స్తో ఇప్పుడు ఎవరైతే చనిపోయారో ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు ఈ వన్ ఇయర్ పీరియడ్లో ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళకి కొత్త పెన్షన్ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ లిస్ట్ కూడా విడుదల చేశారు కాబట్టి లిస్ట్లో మీ పేరు చేసుకొని మీరు మీ వెల్ఫేర్ అసిస్టెంట్స్ లాగిన్లో అప్లై చేసుకుంటే మీకు వన్ మంత్లో పెన్షన్ శాంక్షన్ అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, అందరూ బాగుండి, అందరికీ మంచి జరగాలి. జాయ్.